మహాభారతంలోని కథ ఇది. ఒకసారి పాండవులు ద్రౌపది అందరికీ విందు భోజనము ఏర్పాటు చేసి స్వయంగా ద్రౌపది వడ్డిస్తోంది. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు, శకుని ఒక వరుసలో కూర్చొని ఉండగా ద్రౌపది వారికి వడ్డించటానికి రాగా ఆమెను ఎలాగైనా అవమర్యాద చెయ్యాలని చెప్పి తలంచి దుర్యోధనుడు ఆమె దగ్గరకు రాగానే, ఓం పాంచాలి, ఈరోజు ఎవరి వంతు అని అడుగుతాడు. ఆ మాటలకు ఆమె చాలా అవమర్యాదగా, అవమానంగా భావిస్తుంది. అక్కడ నుండి కన్నీళ్లతో లోపలికి పరుగు పెడుతుంది. అక్కడికి వచ్చిన శ్రీకృష్ణుడి చెల్లి, నేను మొత్తం చూస్తూనే ఉన్నాను, నువ్వు బాధపడకు, నువ్వు వెళ్ళి వాళ్లకు మళ్ళీ వెళ్ళి వడ్డించు. అదే ప్రశ్నను అతను మళ్ళీ అడిగినప్పుడు దక్షుడు వంతు అని చెప్పి చెప్పు అన్నాడు కృష్ణుడు ద్రౌపదితో. ఇప్పుడు ద్రౌపది సరే అని చెప్పి వడ్డించడం మొదలుపెట్టింది. దుర్యోధనుడు, ఏంటి నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేదు అని చెప్పి అడుగుతాడు. ఆమె దక్షుడు వంతు అని చెప్పి జవాబిస్తుంది దుర్యోధనుడితో. వణికిపోతూ అక్కడ నుండి అవమానంతో లేచి వెళ్ళిపోయాడు దుర్యోధనుడు. ద్రౌపది కృష్ణుడి దగ్గరికి వచ్చి, అన్నా ఈ మాయా అని చెప్పి అడుగుతుంది. కృష్ణుడు కథ చెప్పటం ఇలా మొదలుపెట్టాడు. దుర్యోధనుడు తన భార్య అయిన భానుమతిని అస్సలు పట్టించుకునేవాడే కాదు. ఆమె పెళ్ళైనప్పటికీ కానీ కన్యగానే ఉండిపోయింది. ఆమె ఒకరోజు మునిని ప్రార్థించగా ఆయన ఒక మూలికను ఇచ్చి ఇది పాలలో కలిపి దుర్యోధనుడికి తాగించమని చెప్తాడు. ఆమె పాలతో ఎదురు చూస్తూ ఉండగా దుర్యోధనుడు మద్యం సేవించి వచ్చి ఆమె ఇచ్చిన పాలను తాగకుండా కిందకు తోసివేస్తాడు. అటుగా వచ్చిన దక్షుడనే పాము ఆ పాలను తాగగా ఆమెపై కోరికతో మానవ రూపంలోకి మారిపోతాడు ఆ సర్పం. ఇది గమనించిన దుర్యోధనుడు తన భార్య ప్రాతివత్యాన్ని కాపాడటానికి దక్షుడి కాళ్ల మీద పడి వేడుకుంటాడు. నేను ఆమెపై కోరిక పెంచుకుని రాలేదు ఇక్కడికి. ఆమె కలిపిన పాలలో ఉన్న వశీకరణ మూలిక వల్ల ఆమెను పొందాలని ఇటు వచ్చానని చెప్పి అంటాడు దక్షుడు. నేను కిరాతకుడిని కాను, కానీ ఆమె వశీకరణ వల్ల ఆమెను వదులుకోలేను. కనుక ప్రతి పౌర్ణమికి నేను ఆమెను వచ్చి చూస్తాను. ఆమె నా పుట్టలో పాలు పోసి ప్రసన్నం చేసుకోవాల. ఆ రోజు నువ్వు కూడా ఆమెతో వచ్చి నాకు నమస్కారం చేసుకోవాలని చెప్పి అంటాడు దక్షుడు. ఆ రోజు నుండి ఇప్పటి వరకు దుర్యోధనుడు దక్షుడికి భయపడి పౌర్ణమి రోజు పుట్ట దగ్గరికి వెళుతూ ఉంటాడు. ఈ విషయం అతడికి, భానుమతికి, దక్షుడికి మాత్రమే తెలుసు. ఇప్పుడు నువ్వు ఆ పేరు చెప్పటంతో అవమానంతో భావించి పరుగులు పెట్టాడని చెప్పి వివరించాడు శ్రీకృష్ణుడు. జై శ్రీకృష్ణ.